Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో ఈరోజు డెఫినెట్గా మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. టైటిల్ చూసి మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, మంచి మంచి ఫ్రాక్స్ మనకి బడ్జెట్లో ఎలా చేసుకోవచ్చు అనే ఐడియాస్ నా దగ్గర ఉన్న ఒక త్రీ ఫోర్ కలెక్షన్స్ ఈరోజు మీకు సింపుల్గా చూపిస్తాను. వచ్చేసేయండి మీరు కూడా వీడియోలోకి. వీడియో మొత్తం చూడండి. అండ్ నేను మధ్యలో ఒక క్వశ్చన్ అడుగుతాను. నాకు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవరైతే ఫస్ట్ కామెంట్ చేస్తారో or maybe first three people comment చేస్తారో వాళ్ళలో ఒకరికి డెఫినెట్గా గివ్ అవే అనేది ప్లాన్ చేద్దాం, ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఫస్ట్ ఫ్రాక్ ఏదైతే ఉందో, this is my most most favourite frock. So ఈ ఫ్రాక్ వచ్చి నాకు ఒక four years back two thousand పడింది. అండ్ టూ థౌజండ్ ఎంటైర్ ఫ్రాక్కి కాదండి, మీకు అక్కడ వీడియోలో చూపిస్తున్న బాల్స్ ఏదైతే ఉందో ఆ స్లీవ్కి క్లాత్ అది నేను ఓన్గా ప్లాన్ చేసుకున్నాను. బట్ ఎంటైర్ ఫ్రాక్ ఆ జిప్ అదంతా కూడా నాకు టూ థౌజండ్కి వచ్చింది. ఈ బాల్స్ ఇవన్నీ కూడా నేను ప్రతిసారి మీకు మగ్గం వర్క్ ఇవన్నీ చెప్తున్నాను కదా. సో ఆ ఆంటీ దగ్గర ఆ పైన అది ఎడిషనల్గా నేను ఇచ్చి స్టిచ్ చేయించుకున్నాను. అప్పుడు నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ అలా తీసుకున్నారు. సో మేబీ మీరు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకోవచ్చు. ఎంటైర్ డ్రెస్ నాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అయ్యింది. సో ఇలాంటి frocks నేను జనరల్గా ఈ తరుణికి లైక్ వేరే వేరే పెద్ద పెద్ద బ్రాండ్స్కి వెళ్తున్నప్పుడు నాకు స్టార్టింగే ten thousand, fifteen thousand, twenty thousand అలా చెప్తున్నారు. సో అంత కాస్ట్ వినగానే మనకి కూడా భయమేస్తుంది కదా. సో బడ్జెట్లో ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. నేను బ్యాక్ సైడ్ కూడా ఎందుకు చూపిస్తున్నాను అంటే, తక్కువ బడ్జెట్ పెట్టినప్పుడు చాలామంది అనుకుంటారు ఓన్లీ ఫ్రంట్ వరకే లుక్ బాగుంటుంది, బ్యాక్ సైడ్ ఉండదు అని. కాదు అని చూపించడానికే నేను ఇది మీకు అందరికీ బ్యాక్ సైడ్ కూడా వీడియో చేస్తున్నాను అనమాట. సో మీరు కూడా లోపల క్లాత్ నార్మల్ క్లాత్ తీసుకుని పైన ఇలాగా ఇలాంటి లైక్ ఈ క్లాత్ నేమ్ నాకు కరెక్ట్గా తెలియదండి, నేను చూసి తీసుకున్నది. ఇలా మన ఓన్ ఐడియాస్తో మనం బడ్జెట్ చేసుకుంటే మినిమం త్రీ థౌజండ్లో అయిపోతుందండి. సింపుల్గా ఆలోచించండి, క్లాత్ మొత్తం ఫిఫ్టీన్ హండ్రెడ్ వేసుకోండి, stitching at max fifteen hundred అనుకున్నా కూడా మనకి త్రీ థౌజండ్లో చాలా అంటే చాలా మంచి లుక్ కూడా అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇది కింద నేను కంప్లీట్గా ఒకేలాగా చేయించుకున్నాను. బట్ మీరు నా ప్రీవియస్ వీడియోస్లో ఒక వీడియో చూస్తుంటే ఫ్రంట్ ఏమో ఓన్లీ ఫీట్ వరకు చేయించుకుని లెంత్, బ్యాక్ సైడ్ వచ్చి లాంగ్ లెంత్ ఒక త్రీ ఫీట్ అలా వదిలేశాను. సో అది ఇంకొక డిఫరెంట్గా బాగుంటుంది. ఇక్కడ నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు నేను వీడియో రికార్డ్ చేశానండి. లాస్ట్ టైం చెప్పినట్టుగా నాకు అంత రిసోర్సెస్ లేవు. సో ఉన్న రిసోర్సెస్లో కొంచెం మీకు నీట్గా చూపించడానికే నేను ట్రై చేస్తున్నాను, ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్, ఇది వచ్చి ఆహ్, I think ఒక three years back or four years back నేను ఇనార్బిట్ మాల్‌లో తీసుకున్నాను. ఇనార్బిట్ మాల్‌లో మ్యాక్స్‌లో. మ్యాక్స్ చాలామందికి ఐడియానే ఉంటుంది. కొంచెం ప్రైజెస్ రీజనబుల్‌గానే ఉంటాయి. అప్పుడు నాకు ఇది eleven hundred and ninety nine పడిందండి. సమ్ ఫోర్టీన్ నైంటీ నైన్ ఉంది. ఏదో ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అలా రఫ్‌గా నాకు గుర్తులేదు. ఆ ఆఫర్‌లో నాకు ఈ ఫ్రాక్ వచ్చేటప్పుడు ఈ డ్రెస్ వచ్చి ఆహ్, లెవెన్ నైంటీ నైన్ పడింది. చెప్తే నమ్మరు. I think above twenty five to thirty times వేసుంటాను. Cloth అయితే కనుక రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసినా కూడా చాలా బాగుందండి. నేను కొన్న రోజు ఎలాగుందో ఇప్పటికీ ఎలాగ ఉండే. అండ్ దీనికి మెయిన్ థింగ్ ఏంటంటే ఐరనింగ్ అస్సలు అవసరం లేదు. నేను ఐరన్ చేయించలేదు ఇప్పటివరకు ఒక్కసారి కూడా ఈ డ్రెస్కి, అవసరం కూడా లేదు. అక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఆ ఫిల్స్ దగ్గర మనకి కొంచెం ఎలాస్టిక్ లాగా వచ్చి చాలా కంఫర్టే ఉంటుందండి డెఫినెట్గా. అంటే మీకు కరెక్ట్గా సెట్ అయ్యే సైజు ఉంటుంది కదా, దాని ప్రకారంగా తీసుకుంటే చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఈ ఫ్రాక్ ఏంటంటే స్లీవ్స్ అసలు రాలేదండి. మనకు కావాలంటే మనం ప్లాన్ చేసుకునే మన స్లీవ్స్ కుట్టించుకోవాలి. అలా రాని వాటికి నేను స్లీవ్స్ కుట్టించుకున్నవి కూడా నేను వేరే నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను. అండ్ కింద వచ్చి సైడ్ కట్స్ వస్తుంది. సో నాకు ఆప్షన్ తక్కువ ఉంది, అందుకని చెప్పి నేను అంతవరకే వీడియో తీశాను. అండ్ ఇది బ్యాక్ సైడ్ మీరు చూస్తున్నారు కదా, పైన బటన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మెయిన్గా కంఫర్ట్ కంఫర్ట్ అయితే కనుక అసలు మీరు నన్ను అడగక్కర్లేదు. డ్యామ్ గుడ్. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి నాకు ఇది ఫేవరెట్. మీరు ఏవైనా పార్టీ వేరు, బర్త్డే ఫంక్షన్స్ ఇలాంటి వాటికి వేసుకుంటే కనుక అదిరిపోతుంది. ఇంకొకలా కూడా దీన్ని ప్లాన్ చేసుకోవచ్చు. మన దగ్గర ఇలాగ పైన ఓవర్ సైజ్ కోట్ అలాంటివి ఉంటాయి కదా, అలా ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చి నేను అమెజాన్లోనే రీసెంట్గా తీసుకున్నానండి. ఇది నేను ఒక లైవ్లో, సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ఇది నేను ఒక లైవ్లో చేశాను, లైవ్ అని అనుకుంటున్నాను లేదా వీడియోలో చేశాను. ఎవరైనా చూసుంటే ఎక్కడ చేశానో నాకు ఆ మినిట్ ఏదో ఉంటుంది కదా, ఫోర్త్ మినిట్ దగ్గర ఫిఫ్త్ మినిట్ దగ్గర నాకు కరెక్ట్గా చెప్పండి, ఓకేనా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నేను ఎక్కడ చేశాను అనేది. ఈ ఫ్రాక్ ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను రీసెంట్గానే అండి. నాకు ప్రైస్ కరెక్ట్గా గుర్తులేదు కానీ డెఫినెట్గా below fifteen hundred for sure. Above fifteen hundred ఉంటే నేను కొనను. సో నేను అనుకోవడం ఇది twelve hundred or thousand rupees, ఇది నాకు మైండ్లో ఉంది. బట్ ఎవరికైనా డెఫినెట్గా నచ్చితే చెప్పండి, నేను లింక్ ఇస్తాను ఫర్ షూర్. రీసెంట్దే కాబట్టి నాకు తెలిసి స్టిల్ ఇన్ స్టాక్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను. అండ్ ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే, ఇంత బడ్జెట్లో మనకి చూసారు కదా, ఫ్రంట్ మనకి బెల్ట్ మోడల్ లాగా కూడా బ్లౌజ్ మోడల్ లాగా వచ్చింది ఫ్రాక్. అది కంప్లీట్గా సింగిల్ ఫ్రాక్ అండి. అండ్ నేను మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. పైన మీకు ఏదైతే డిజైన్ వచ్చిందో అది బ్యాక్ సైడ్ కూడా వచ్చిందండి. ఓన్లీ ఫ్రంటే కాదు, ఈ డిజైన్ మనకి బ్యాక్ సైడ్ కూడా వచ్చింది, చూస్తున్నారు కదా.
చాలా అంటే చాలా బాగుంది. బట్ నేను వన్స్ ఒక్కసారి కూడా వాష్ చేయలేదు. సో కలర్ పోతుందా పోదా అనేది అయితే నాకు తెలియదండి, ముందే చెప్తున్నాను నేను ఈ విషయం. నేనైతే కలర్ పోదు అనుకుంటున్నా. నేను తీసుకున్నది వైన్ కలరు. కొన్నిసార్లు కలర్స్ బట్టి కూడా ఉంటాయంట కదా, నేనైతే అలా అనుకుంటున్నాను. బట్ ఇంతకుముందు ఇది ఆల్రెడీ ఎవరైనా పర్చేస్ చేసి యూస్ చేస్తుంటే నాకు చెప్పండి. బట్ డెఫినెట్గా నేను పెట్టిన ప్రైస్కి అయితే నాకు వర్త్ బయింగ్ అండి. నేను ఒక్కసారే వేశాను కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి పిక్స్. ఫొటోస్కి వీడియోస్కి అయితే కనుక నెక్స్ట్ లెవెల్ అండి. ఆ కలర్ కాంబినేషన్కి, ఆ వర్క్కి, ఆ డిజైన్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఈ ఫ్రాక్స్లో ఎందుకు యాడ్ చేశాను అంటే నేను ఊరికే ఎందుకు యాడ్ చేయాలనిపించింది, చాలా డిఫరెంట్ కాంబినేషను, బట్ మీ అందరికీ చూపిద్దామని చెప్పి యాడ్ చేశాను. ఇది కూడా నాకు గుర్తున్నంత వరకు అయితే ఇలా షాపింగ్ మాల్స్లోనే తీసుకున్నానండి. ట్రెండ్స్, ప్యాంటలూన్స్ ఇలానే ఎక్కడో తీసుకున్నానని నాకు గుర్తుంది. ఇది కూడా నేను ఒక లైవ్లో పెట్టాను. అయితే ఇది నాకు ఇది కూడా మొత్తం బిలో టూ థౌజండ్ లోపే అయిపోయిందండి ఎంటైర్ సెట్. నాకు తెలిసి కింద స్కర్ట్ వచ్చి థౌజండ్ ఆర్ ట్వెల్వ్ హండ్రెడ్, పైది ఫైవ్ హండ్రెడ్ అలా అనుకుంటున్నాను. నాకు ఇవి రఫ్గా గుర్తున్నాయండి ఈ ప్రైజెస్ అన్నీ, బట్ నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను అండర్ బడ్జెట్ అని. ఈవెన్ టుడే ఇది ఇన్ని ఇయర్స్ అయినా మీరు జాగ్రత్తగా ప్యాంటలూన్స్, ట్రెండ్స్ ఇలాంటి వాటికి వెళ్ళి చూస్తే డెఫినెట్గా ఉంటాయండి. ఒక హండ్రెడ్ రూపీస్ అటు ఇటు మారుతుంది కానీ మరి డ్రాస్టిక్ చేంజ్ ఉండదు. మీకు అలా లైవ్లో ఏదైనా షాపింగ్కి వెళ్ళి చూపించమన్నా కూడా నేను డెఫినెట్గా చూపిస్తాను. సో అండర్ బడ్జెట్లో కూడా రిచ్ లుక్లో, రాయల్ లుక్లో మనం ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. మీ అందరికీ ఈరోజు చూపించినవి నేను నచ్చినాయని అనుకుంటున్నాను. మీకు ఇలాంటి ఐడియాస్ కానీ ఇంకా ఇలాంటి కలెక్షన్స్ కానీ కావాలి అంటే డెఫినెట్గా నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ చాలామంది నేను ప్రతిసారి చెప్తున్నట్టుగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నాకు అది చాలా హెల్ప్ అవుతుంది ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి, ఎక్కడికైనా వెళ్ళి లైవ్లో మీకు బడ్జెట్లో చూపించడానికి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. And once again thank you, thank you so much, thank you once again. And please be safe, please please be safe and please take care అండి. అండ్ ఇంకేమైనా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి ఉండకపోతే డెఫినెట్గా వెళ్ళి ఒక్కసారి చెక్ చేయండి, మీకు నచ్చుతాయి. ఓకేనా? And please take care, bye.